Welcome back to our channel. So bathukamma చీరలు, సో ఈ రోజు పంపిణీ, ఆ రోజు ముహూర్తం ఫిక్స్. దాని క్వాలిటీ ఇట్లా ఉండబోతుంది. ఒక్కొక్క చీర 800, కాదు కాదు 1600, ఇట్లాంటి వార్తలన్నీ వింటూ వచ్చినాం కదా. అసలు bathukamma పండగకి కాంగ్రెస్ ప్రభుత్వం bathukamma చీరలు ఇస్తుందా, ఇచ్చే ప్రసక్తి ఉందా అనేది ఒకసారి తెలుసుకుందాం. సిరిసిల్ల చేనేత కార్మికులతోటి bathukammaకి ఫస్ట్ క్లాస్ చీరలు నేపిస్తున్నాం. అసలు ఒక్కొక్క పట్టు చీర ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఒక్కొక్క చీర ఒకరు ఎమ్మెల్యేలేమో 800 అంటే ఇంకొక మంత్రులేమో మినిమం 1000 రూపాయల చీర మేము ఈసారి మహిళలకి ఇస్తున్నాం మా అక్క చెల్లెలకి అని చెప్పుకున్నారు. అసలు నిజంగా వాళ్ళు ఇచ్చే చీరలు ఎట్లున్నాయి తెలుసా? అది కూడా నేను మీకు చూపిస్తా. అయితే లాస్ట్ గవర్నమెంట్, పాస్ట్ గవర్నమెంట్, అదే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ పండుగ పేరు పైన తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన bathukamma, సో bathukamma పండుగ కేవలం మన రాష్ట్రంలోనే జరుపుకుంటారు కాబట్టి ఆ bathukamma పేరు మీదనే చీరల పండుగ చేసింది, bathukamma చీరలని. అయితే ఆ చీరలు మీరందరూ ఆల్రెడీ లబ్ధిదారులు తీసుకొని ఉంటారు. దాదాపు ఆ ఇచ్చిన సార్లు కూడా కోటి పైనే చీరలు పంపిణీ అనేది చేసింది. అది రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఈ విషయం కూడా తెలిసింది. సో ఇదంతా కూడా లాస్ట్ ఇయర్ అయితే మొత్తం ఎగనామం పెట్టేశారు, bathukamma చీరలు అయితే లేకుండా చేసేసారు. అంతకు ముందు గవర్నమెంట్ ఇచ్చిందేమో ఇవి నేపిచ్చిచ్చింది, అంతకంటే ముందు కూడా ఇట్లనే నేపిచ్చిచ్చింది. కానీ ఆ తర్వాత ఫస్ట్ సారి స్టార్ట్ చేసినప్పుడు సూరత్ నుంచి తెప్పించారు. సూరత్ నుంచి తెప్పించి పంచిన తర్వాత దాని గురించి జరిగిన ఇష్యూ అంతా ఇంత కాదు. మరి ఈసారి గవర్నమెంట్ ఇచ్చే చీరలు వీటికంటే కూడా ఇంకా బేకర్గానే ఉన్నాయి. నేను పార్టీ గురించి చెప్తలే, చీరల గురించి చెప్తున్నా. వీటికంటే ఇంకా బేకార్గా ఉండే పరిస్థితి. కలర్లు లేవు, ఒకటే కలర్, ఒక చీర ఒక కలర్. సో ఆ చీరలు ఏందో, ఆ కలర్లు ఏందో, ఆ కథ ఏందో చెప్తాను నేను. సో ఆ చీరలు ఎట్లున్నాయంటే ఇగో ఇది బ్లూకి, స్కై బ్లూకి ఆకులు and dark blue colour border, ఈ చేమందం బార్డర్ ఉంటుంది. అండ్ ఇంకొక చీర ఏంది తెలుసా, ఇగో ఎల్లోకి sky blue border, pink border. ఈ చీర రెండే రంగులు, ఈ రెండు చీరలు మోడల్సే. ఇంకా కలర్లు లేవు, ఇంకా చీరలు లేవు, ఇంకా కథనే లేదు. అండ్ ఇవి కూడా bathukamma చీరలు అంతకన్నా కావు, ఎందుకంటే పండుగ ముందు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. సో ఈ చీరల పంపిణీ కూడా ఎన్నికల ప్రణాళికబద్ధంగానే చెయ్యాలన్న ఆలోచనలు ఉన్నారేమో, అంటే ఆ పేరు చూస్తే నాకు అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే bathukamma పండుగకు bathukamma చీరలు అంటారు. పోనీ bathukamma చీరలు పేరు తీసేసినా రేవంత్ అన్న అక్క చెల్లెల కానుక పెట్టినా ఓకే, లేదు దసరా పండుగ కానుక పెట్టినా ఓకే. అట్లా కాదు. ఇక్కడ చూడండి, ఇందిరా మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి, bathukamma లేదు. అసలు bathukamma పండుగకు చీరలు ఇచ్చేది ఉందంటే bathukamma పేరు ఉంటుంది. పోనీ bathukamma పేరు తీసేయండి, ఎందుకంటే పాస్ట్ గవర్నమెంట్ అదే ఇచ్చారు కాబట్టి. అట్లీస్ట్ దసరా పండుగ కానుక మహిళలకి అది కూడా లేదు. కేవలం ఇగో మహిళ, ఇందిరా మహిళా శక్తి, అది ఇందిరాగాంధీ బొమ్మ వేసి ఆమె పేరు మీద bathukamma పండుగ చీరలు ఇస్తున్నారు. అసలు ఈమె పేరు ఎందుకు వేయాలి? ఇప్పుడు ఇది రాష్ట్ర పండుగ, రాష్ట్ర పండుగకి ఆ పథకం ఉంది కాబట్టి, ఆ ఆనవాయితీ కంటిన్యూ అవుతుంది కాబట్టి, దాన్ని కూడా ఈ గవర్నమెంట్ మేము హామీ ఇచ్చారు కాబట్టి అది కంటిన్యూ చెయ్యాలి అని అనుకుంటే bathukamma పండుగ చీరలే ఇవ్వాలి. కానీ ఇక్కడ bathukamma పండుగ చీరలు ఇస్తలే, ఇందిరా మహిళా శక్తి చీరలు ఇస్తున్నారు. సో ఏదో ఒక పేరు కనీసం చీరలు ఇస్తే నయం అని అనుకుంటారు కూడా, అట్లాంటి వాళ్ళకు కూడా ఇంకొక ట్విస్ట్ పెట్టింది. ప్రతి ఏడాది bathukamma పండక్కి 1,32,00,000 చీరలు ప్రభుత్వం తరఫున మహిళలకు చేరుతాయి. అదే రేషన్ కార్డు హోల్డర్స్కి. ఇప్పుడు ఒక ఇంట్లో ఒక అమ్మ ఉంది, ఒక కోడలు ఉంది, ఇద్దరు కూడా చీరలు వస్తాయి. తల్లి బిడ్డలు ఉన్నారు ఒక ముగ్గురు, వాళ్ళు కూడా చీరలు వస్తాయి. ఒక రేషన్ కార్డు పైన ఒకటే చీర ఇస్తాము అనేది ఏమీ లేదు. రేషన్ కార్డు ఉండి అందులో మహిళల పేర్లు ఉంటే చాలు, వాళ్ళందరికీ చీరలు ఇచ్చేది. సో అట్లా రాష్ట్రం మొత్తం తెలంగాణలో 1,32,00,000 చీరల పంపిణీ జరిగింది. మరి ఈసారి ఏంది, ఈసారి ఎన్ని ఇవ్వబోతున్నారు అంటే ఇప్పటివరకు ఆ లెక్కనే లేదు. సో మేము అందరికీ ఇయ్యం తూచ్, కేవలం మహిళా సంఘంలో ఉండే వాళ్ళకు మాత్రమే మేము ఇస్తాము అన్నారు. సో మహిళా సంఘాలు ఎంతమంది ఉంటారు? మా మహిళా సంఘం వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎంతమందికి bathukamma కానుకిస్తారు అంటే మిగతా వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ కూడా ప్రభుత్వ పథకానికి అర్హులు కారు అని తెలిసి చెప్పేశారు. సో వైట్ రేషన్ కార్డు వాళ్ళకు ఓట్లు కూడా ఉన్నాయి కదా, మహిళా సంఘాల వాళ్ళకి మాత్రమే ఎందుకు ఇస్తారు? సో నిజంగా మహిళా సంఘం వాళ్ళకి మీరు ఇవ్వాలనుకుంటే సరే మహిళా సంఘం వాళ్ళకి ఇచ్చుకుంటే అట్లీస్ట్ రేషన్ కార్డు హోల్డర్స్కి bathukamma పండుగ కానుక ఒక్క bathukamma చీర అయినా ఇవ్వాలి కదా, అది కూడా లేదు. పోనీ మహిళా సంఘాల వాళ్ళకి bathukamma చీరలు ఇస్తాము అనే ఒక ప్రకటన చేశారు కాబట్టి సో అదెందుకు? గ్రామీణాల్లో ఉండే మహిళా సంఘాలు ఎక్కువ, సిటీలో మహిళా సంఘాలు చాలా తక్కువ. సో ఇది కూడా వన్ ఆఫ్ the reason ఏంటంటే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగానే ఇట్లాంటి టాక్టిక్ ప్లే చేస్తున్నారు ఇందిరమ్మ మహిళా శక్తి అనే చీరల పేరు మీద అనేది కూడా దుమ్మెత్తిపోస్తున్నారు ప్రతిపక్షాలు. సో వాళ్ళు ఏదన్నా అనుకుని ఇక అది మనం కొంచెం పక్కన పెడితే, మరి అట్లీస్ట్ సరే రేషన్ కార్డు హోల్డర్స్కి bathukamma చీరలు లేవు, ఈసారి నుంచి ప్రభుత్వం వాటిని రద్దు చేసింది, మహిళలు పండగలకి చేసుకోవాల్సిన పని లేదు, మీ పండుగ మీరే చేసుకోండి, ప్రభుత్వం తరఫున మీకు కానుక రాదని చెప్తున్నారు. చాలా క్లారిటీగా ఇది అందరికీ అర్థమవుతుంది. మరి మహిళా సంఘాలు ఎన్ని ఉన్నాయి? ఇది నేను చెప్తున్న లెక్క కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన లెక్క ఏంది? మహిళా సంఘాలు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ దాదాపు 65 లక్షల మంది మహిళలు ఉన్నారు. అంటే ఒక్క సంఘంలో 10 మంది ఉంటారు, ఆ లీడర్తో కలిపి లీడర్ని తీసేస్తే 9 మంది ఉంటారు. సో ఒక సంఘానికి 10 మంది ఉంటారు కాబట్టి 10 రెండ్ల 20 చీరలు. సో ఇట్లా రేవంత్ రెడ్డి చెప్పిన లెక్క ప్రకారం 65 లక్షల మహిళా సంఘాలు ఉన్నాయి. 65 లక్షల మహిళా సంఘాలు ఉన్నాయి అంటే 1,20,00,000 పైనే 1,45,00,000 చీరలు అనేవి మినిమం ఇవ్వాలి. మరి ఇప్పటి వరకు సిరిసిల్లలో నేతన్నలు నేసిన చీరల లెక్క ఏంది అంటే కేవలం 50 లక్షలే. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది?
పోనీ 2 చీరలు వదిలిపెట్టండి, కనీసం మహిళా సంఘాలు ఒక్కొక్క చీర ఇచ్చినా కూడా 65 లక్షల చీరలు కావాలి. పోనీ అందులో కొన్ని డ్యామేజ్లు గీమేజ్లు ఇంకొకటి, ఇంకా మా అక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు మా వాళ్ళకి ఇన్ని శారీస్, అక్కడ స్థానికంగా ఉండే వార్డ్ మెంబర్లు మా వాళ్ళకి ఇన్ని చీరలు, అక్కడ ఉండే ఇంకొకరు ఇంకొకరు అందరు మా వాళ్ళకి అన్ని చీరలను తీసి పక్కన పెట్టుకొని వాళ్ళకి పంపిణీ చేయాలని అనుకున్నా ఆ పంపిణీ కూడా చేస్తారు. ప్రతిసారి ఏ గవర్నమెంట్ వచ్చినా సాగేది అదే కథ. కానీ సో అట్లా 65 లక్షల మహిళా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉంటే కనీసం వీళ్ళు వంచ వాళ్ళు వంచ వాళ్ళు వంచ వీళ్ళు వంచ ఎన్ని కావాలి? కనీసం ఒక 80 లక్షల చీరలైనా కావాలి. కానీ 80 లక్షల చీరలు పక్కన పెడితే ఇప్పటి వరకు నేసిన చీరలు 50 లక్షలు కూడా దాటలేవు. సో స్టిల్ ఆన్ టుడే ఇంకా పంపిణీకి కావచ్చు పండగకు కావచ్చు 4 రోజులే ఉంది. మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, అసలు ఇస్తారా అనేది ఇప్పుడు ఇవాళ పెద్ద డౌట్. ఎందుకంటే 50 లక్షల చీరలు ఉండే 65 లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉంటే సో వాళ్ళకి ఇయ్యాలి అని అంటే 65 లక్షలు ఇంటూ 10 వేసుకోవాలి. సో అట్లా ఎందుకంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అనేది 10 మందితో కలిపిన ఒక గ్రూప్, 10 మందికి 20 చీరలు ఇడికి ఇయ్యాలి. సో అట్లా 65 లక్షలు మంది అంటే 65 లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉన్నాయి అంటే ఎన్ని చీరలు ఇవ్వాలి? సో ఇప్పటి వరకు 50 లక్షలు కూడా దాటలేవు. సో 50 లక్షలు కూడా దాటని చీరలకి ప్రభుత్వం ఎట్లా పంపిణీ ప్రారంభిస్తుంది? సో ఇన్ కేస్ హామీ ఇచ్చిన ప్రకారం ప్రతి మహిళలకు 2 చీరలు ఇచ్చే అవకాశం ఉందా? 0. సో ఈసారి కూడా మమ అనిపించే కార్యక్రమమే bathukamma పండుగ సందర్భంగా చేస్తుందని చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ స్టాక్ నిల్లు 6 నెలలు పట్టింది 50 లక్షల చీరలు నేయడానికి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే దానికంటే ముందే నేర్పించేవారు. అట్లాంటివి ఏమి ఉండవు కాబట్టి bathukamma చీరలు అందరికీ ఉండవు. అది వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ ఉండవు అని నేను చెప్తలేను. కనీసం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉండే 65 లక్షల గ్రూపులు ఏవైతే ఉన్నాయో సో 65 లక్షల గ్రూపులకు కూడా అందరికీ మహిళలకు bathukamma చీరలు అందడం డౌటే, అట్లాంటి పరిస్థితిలో ఉంది. సో bathukamma చీరల కోసం ఎదురు చూసిన మహిళలకి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అయినప్పటికీ ఇంకా మహిళలకు ఇంకా కొత్త వార్తలు కూడా మనకు వినిపించినాయి. ఏంటిది అని అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉండే మహిళలకు 2 చీరలతో పాటు 1200 రూపాయలు ఇస్తారు అని. సో ఈ 1200 రూపాయల ముచ్చట పక్కన పెడితే జగిత్యాలలో ఆల్రెడీ చీరకి 50 రూపాయలు వసూలు చేయడానికి కూడా ఎవరైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం కూడా జరిగిందంట. చీరతో పాటు ఏ రోజు చీరలు పంపిణీ చేస్తామో ఆ రోజు మీకు డేట్ ఇస్తాం, ఆ రోజు మీరు వచ్చేటప్పుడు 50 రూపాయలు తీసుకొని రండి అని. సో ఇదేం కొత్త ఆనవాయితీ ఆచారమో అది నాకైతే అర్థమవుతలేదు. సో ఇది కథ ఎట్లుంది తెలుసా, మళ్ళీ bathukamma చీరలతో ఒక మాట చెప్పాలంటే గతంలో గ్రామ సభలు నిర్వహించినప్పుడు జరిగింది కదా రచ్చ, సేమ్ అదే రచ్చ మళ్ళీ తెలంగాణలో పండుగ పూట జరిగే అవకాశం అయితే ఉంది. సో మళ్ళీ ఒకసారి గ్రామ సభల్లో ఎట్లయితే నిలదీసిండ్రో అట్లా ఎవరైతే ఎమ్మెల్యేలో లేదంటే మినిస్టర్లో bathukamma చీరలు పంపడానికి దాంతోపాటు పంపిణీ చేయడానికి వస్తారో సేమ్ హ్యాస్టీస్ మళ్ళీ మహిళలు వాళ్ళను కూడా నిలదీసి అడిగే అవకాశం అయితే ఉంది. సో అదొక కొత్త రచ్చ స్టార్ట్ అవుతుంది పంపిణీ సందర్భంగా అనేది అర్థమవుతుంది. గతంలో ఇదే మహిళలు బతుకమ్మ చీరల క్వాలిటీలు బాగాలేవని, లేదంటే ఇట్లాంటి బతుకమ్మ చీరలు కట్టుకొని మేము బతుకమ్మలు ఆడతామా, మీ ఇంట్లో అయితే అట్లనే కట్టుకుంటారా అని ఇంకొంతమంది నిరసనతో బతుకమ్మ చీరలు కాల్చేయడం, ఇంకొంతమంది కోపంతో పొలాలకి చుట్టేయడం, ఇంకొంతమంది ఏమో బాసన్లు కొంటుంటారు, 4 చీరలు 5 చీరలు వేస్తే బాసనలు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళకి వేయడం, ఇవన్నీ వేసారు కదా. ఈసారి అసలే చీరలు ఇవ్వకపోతే మరి ఎట్లాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది లోకల్గా ఉండేవాళ్ళు? దట్టు మళ్ళీ ఎన్నికలు టైం రాబోతున్న సమయంలో అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. సో అందుకనే బతుకమ్మ చీరలు బతుకమ్మ చీరల్లానే అదే పండగ పేరుపైనే పంచి అండ్ దాంతోపాటు ఎట్లాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా మేము కేవలం రేషన్ కార్డు హోల్డర్స్కి కాకుండా మిగతా వాళ్ళందరికీ పంచుకుంటూ కూర్చుంటామంటే రేషన్ కార్డు హోల్డర్ అయ్యుండి వాళ్ళు ఏ గ్రూప్లో లేకుంటే అప్పుడు ఇంకొత్త రచ్చ ఇంకొక మహిళలు స్టార్ట్ చేస్తుంటారు. ఇక్కడ మహిళా సంఘాలకి చీరలు కాదు, బతుకమ్మని ఇయ్యని మహిళ బతుకమ్మ చీరలకి తీసుకొని మహిళలు ఇంకొక కొత్త సంఘం పెట్టి ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే బతుకమ్మ పండగ దగ్గర పడుతుంది. పెత్తరమాస 21 నుంచి పండగ ప్రారంభం కాబోతుంది. సో 23వ తారీఖు అనే డేట్ ఫిక్స్ చేసినప్పటికీ కూడా సో అప్పటి వరకు కూడా బతుకమ్మ చీరలు మహిళలకు అందే అవకాశం లేదు. ఎందుకంటే ఒక పక్క సిరిసిల్లలో చీరల అవైలబిలిటీ లేదు, కేవలం 50 లక్షల చీరలు మాత్రమే ఇప్పటి వరకు పూర్తి చేసిండ్రు. మరి చీరలు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చి పంచుతారు? ప్రకటనలు ఇవ్వడం చాలా ఈజీ, కానీ పంపకం కావచ్చు, ఒక పథకాన్ని మొదలు పెడితే దాన్ని కంప్లీట్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం అనే పరిస్థితి వేరు. సో ఇప్పటి వరకు ప్రారంభించిన రేషన్ కార్డు అదే పరిస్థితి కనిపించింది, గ్రామ సభల్లో అప్లికేషన్స్ అదే సిచ్యువేషన్స్ కనిపించినాయి. మరి అట్లీస్ట్ ఇప్పటికైనా ఇంకా కొన్ని రోజులు ఉంది కాబట్టి నేపిచ్చిస్తారా కొనిపించిస్తారా ఏదో ఒకటి చేసి మహిళలకు బతుకమ్మ చీరలు పంచాలి అనే డిమాండ్ అయితే విపరీతంగా వినిపిస్తుంది. ఎందుకంటే గత ఏడాది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, bathukamma కానుక ఎగ్గొట్టినరు. సో బతుకమ్మ పండగ కాదు, తర్వాత మేము వేరే పండుగకి ఇస్తామన్నారు, ఆ తర్వాత ఇయ్యలేని పరిస్థితి, మళ్ళీ ఏడాది వచ్చింది, మళ్ళీ బతుకమ్మ పండుగలు కూడా ప్రారంభమైంది. సో ఈసారి కూడా అరా కొరగగా మాత్రమే కానుకలు అందబోతున్నాయి అనే క్లారిటీ అయితే కనిపిస్తుంది. ఇన్ కేస్ అట్లా గనక ఉంటే నిరసన గలం గ్రామ స్థాయిలో వినిపించే అవకాశం ఉంటుంది. ఎవరు ఏ స్కెచ్ చేసి చెప్పిరో తెలియదు నాకైతే. రేషన్ కార్డు హోల్డర్స్కి కాకుండా వాళ్ళని పక్కన పెడితే మన పైన బడ్జెట్ తగ్గుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్కరికి రెండు రెండు చీరలు ఇస్తే మనం మెప్పు పొందొచ్చు మహిళలది అనే ఆలోచన ఎవరు చేసి అట్లాంటి టాక్టిక్ ప్లే చేయాలనే ప్రయత్నం చేస్తే మాత్రం అది బెడిసి కొట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ గత ఏడాది కూడా బతుకమ్మ చీరలు ఇయ్యలేరు, ఆల్రెడీ మహిళలు గుస్సా మీద ఉన్నారు. ఇప్పుడు రెండోసారి కూడా సేమ్ సీన్ రిపీట్ చేస్తే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. అసలు పంపిణీ చేసే క్రమంలో కూడా అడ్డుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. సో చూద్దాం మరి మహిళలు దీన్నైతే పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అండ్ ఇంకోవైపు సిరిసిల్ల నేతలకి డెడ్ లైన్ విధించి నెయ్యమన్నా కూడా నేసే పరిస్థితి అయితే కనిపించట్లేదు. మరి ఈ సిచ్యువేషన్స్లో గత ప్రభుత్వం లాగా సూరత్ నుంచి తెప్పించి ఇవి అవి కంబైన్ చేసి పంపిణీ చేస్తారా, లేదు ఇక్కడ వరకు మాత్రమే ఒక 50 లక్షల చీరలు మాత్రమే నేర్పించినాం కాబట్టి అరవ కొరగా అవి పంపిణీ చేసి చేతులు దులుపుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందా అనేది చూద్దాం.